అందిన వార్త, తెరపైకి కొత్త ముఖ్యమంత్రి తెలంగాణలో రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి ఆ వివరాలు అనేది ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా ఇక షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే కాంగ్రెస్లో అప్పుడే కుమ్ములాటలు మొదలయ్యాయి. 2028లో అధికారం మళ్ళీ బీఆర్ఎస్దే అని వ్యాఖ్యానించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్న. గురువారం మహబూబాబాద్ పార్లమెంటు స్థానంపై జరిగిన సమీక్ష సమావేశంలో కడియం పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. 1978 నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో రకరకాల రాజకీయాలు మార్పులు చోటు చేసుకున్నాయి. ఎన్టీఆర్ ఎన్నో సంస్కరణలు తెచ్చినా 1989లో ఓడిపోయారు. మళ్ళీ 1994లో కాంగ్రెస్ ప్రతిపక్ష హోదా దక్కకుండా ఓడిపోయింది. రాష్ట్రంలో ఇప్పుడు కూడా ప్రజలు మార్పు కోరుకున్నారు. రాజకీయాల్లో ఇది సహజం. ఓటమి గురించి ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్ మనదే. 2028లో అధికారం బీఆర్ఎస్దే. కాంగ్రెస్లో ఇక అప్పుడే కుమ్ములాటలు మొదలయ్యాయి. పొంగులేటి తానే నెంబర్ 2 అంటున్నారు. భట్టికి సీఎం పదవి రాలేదని ఆయన భార్య వాపోతున్నారు. కాంగ్రెస్లో ఇక ఎవరికి వారే యమునా తీరే అనే కాంగ్రెస్ 420 హామీలు నెరవేర్చే పరిస్థితి ఉండదు. కేటీఆర్, హరీష్ రావులు ఇక కృష్ణార్జునులు అయితే వారు కలిసికట్టుగా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలి. కార్యకర్తలకు అగ్రనాయకత్వం ఇక అందుబాటులో ఉండాలి. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలుపై స్పష్టత లేదు. దళిత బంధు కింద కేసీఆర్ 10 లక్షలు ఇస్తే దాన్ని 12 లక్షల రూపాయలకు పెంచుతామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. గతంలో ఎంపికైన దళిత బంధు లబ్ధిదారులకు సాయాన్ని ఆపాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం దుర్మార్గం. దళితులతో రాజకీయ చెలగాటం తగదు. మహబూబాబాద్లో కష్టపడి పనిచేసిన పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకుందామని కడియం శ్రీహరి వ్యాఖ్యానించారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.